Hello friends, welcome to channel. So మనమైతే ప్రెసెంట్ శ్రీరామ్ ఆటోమాల్లో ఉన్నామండి. సో ఈరోజు వచ్చి బైక్ వేలంపాట జరుగుతుందండి. సో కాకపోతే చాలా లేట్గా స్టార్ట్ అయితే అవుతుంది అనమాట. సో సో జనాలు అయితే చాలా ఇబ్బంది పడ్డారండి, ఓకేనా.
సార్ అందరూ
సో ఇప్పుడైతే స్టార్ట్ అయిందనమాట. సో మీకు చూపిస్తానండి వేలంపాట ఎలా జరుగుతుంది ఏంటని, ఓకేనా. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. Thank you guys. వెళ్ళి వేలంపాట చూద్దాం, ఓకేనా, రండి
Audio Jungle. Audio Jungle.
Friends. మనమైతే ప్రజెంట్ శ్రీరామ్ ఆటోమాల్లో ఉన్నామండి. సో ఈరోజు వచ్చేసి బైక్ వేలంపాట అనమాట. సో చూసారా అస్సలు ఎంతమంది వచ్చారంటే ఈరోజు చూడండి ఎన్ని బైక్స్ ఉన్నాయి ఇక్కడ. సో లోపలికి వెళ్ళి చూద్దామండి ఎలా వేలంపాట జరుగుతుంది ఏంటి, ఓకేనా. సో లోపలికి వెళ్దాం గైస్. చూసారా శ్రీరామ్ ఆటోమాల్ అంటే. సో లోపలికి వెళ్దాం గైస్. చూసారా చాలా మంది వచ్చారండి బైక్ వేలంపాట కోసం. సో ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కదా బైక్స్, ఇవన్నీ వేలంపాట కోసం అనమాట. సో ఇక్కడ ఉన్న బండ్లన్నీ అండి వేలంపాట కోసం అయితే సిద్ధం చేస్తున్నారు. చూసారా చాలా బైక్స్ ఉన్నాయండి. సో ఈ బైక్స్ అన్నీ అనమాట. సో చూసారండి వీళ్ళంతా వేలంపాట కోసం అయితే వేచి ఉన్నారండి. సో చూసారా గాయస్, బైక్ వేలంపాట కోసం చాలా మంది వచ్చారండి. అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చారనమాట, పల్లెటూరు నుంచి, తర్వాత టౌన్ల నుంచి. సో బైక్స్ అన్ని సిద్ధంగా పెట్టారండి ఇక్కడ వేలంపాట కోసం. సో చూసారా చుట్టుకున్నారండి వేలంపాట కోసం.
నేను నా సైడ్ అన్నా రండి, యువతల సైడ్ అన్నా రండి, వాళ్ళకి కనపడాలి కదా.
సో వాళ్ళకైతే చాలా కష్టం అయిపోతుంది అనమాట వీళ్ళు కంట్రోల్ చేయడానికి జనాల్ని.
అమ్మా టర్మ్స్ అండ్ కండిషన్ చెప్పనా? స్టార్ట్ చేయి.
ఇబ్బంది లేదు.
సో రూల్స్ అయితే చెప్తున్నారండి, రూల్స్ ప్రస్తుతానికైతే.
పేపర్లు మీకు బండి రిలీజ్ అయిన తర్వాత ముప్పై నుంచి నలభై రోజులు వస్తాయి సార్, గుర్తుపెట్టుకోండి.
సో చాలా జనం అయితే వచ్చారండి,
సార్ బండి మీద ఆర్టీఓ చలానా ఏమైనా కేసులు ఉంటే కంపెనీ బాధ్యత వహించదు సార్. ఎందుకంటే దాని డీటెయిల్స్ ఓనర్ పంపిస్తే తప్ప తెలియదు. ఆర్టీఓ ఆఫీస్లో రావు సార్, అవి ఆన్లైన్లో రావు కాబట్టి తెలియదు,
చూసారా.
అది తెలియదు ఆన్లైన్లో.
సో చూసారా అండి. సో బైక్ వేలంపాటలో పాల్గొనడానికి ఎంత మంది వచ్చారు చూడండి.
సార్ లాట్ నెంబర్ ఒకటి సార్, లాట్ నెంబర్ ఒకటి సార్, ఇది సార్ రూల్స్ వెహికల్ వాల్యుయేషన్
సో ప్రస్తుతానికైతే రూల్స్ చెప్తున్నారండి, రూల్స్ గురించి.
ఒకటి రెండు సార్లు చెప్తున్నా సార్.
సో ప్రస్తుతానికైతే స్కూటీ సంబంధించండి, స్కూటీ సంబంధించిన వేలంపాట జరుగుతుంది అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో చూసారా, సో స్కూటీ సంబంధించిన వేలంపాట జరుగుతుందండి ప్రస్తుతం అయితే. సో చూడండి, చాలా మంది అయితే
లాట్ నెంబర్ ఒకటి సార్, స్టార్ట్ చేస్తాం సార్.
ఆక్షన్లో పాల్గొనడానికి వచ్చారండి.
A P thirteen S U one nine double five Suzuki Access sir, రెండు వేల ఇరవై మూడు మోడల్.
చూసారా, స్కూటీ గురించి అండి.
వస్తా వస్తా కూర్చొని కూడా వెళ్ళాము, మనకి నిలబెట్టేది మనల్ని.
సో స్కూటీ సంబంధించిన విషయాలు చెప్తున్నారు అనమాట. చూడండి, స్కూటీ కోసం చెప్తున్నారండి. సో అదేవిధంగా దాని వెనకాల ఇంకో స్కూటీ ఉందండి, బ్లాక్ కలర్ హోండా అండి.
సార్ లాట్ నెంబర్ ఒకటి సుజుకి యాక్సెస్ సార్, రెండు వేల ఇరవై మూడు మోడల్. ఆర్టీ పాస్ మాత్రమే ఇస్తాము. ఆఫర్ సార్ సార్ ఇంకా అరవై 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 తొంభై తేడా తొంభై తేడా త్రిపుల్ తొంభై నెంబర్ అరవై మూడు అరవై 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 ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి ఎక్కడ అరవై ఒకటి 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 ఉందా?
ఓ
అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి
సో చూసారండి, ఇప్పుడు అరవై ఒక్క సిక్స్టీ వన్ థౌసండ్ అండి, సిక్స్టీ వన్ థౌసండ్ మనకు వస్తుంది.
అరవై ఒకటి అరవై ఒకటి ఉందా? ఉందా? తొంభై తేడా అరవై రెండు అరవై రెండు అరవై రెండు అరవై రెండు
ఇప్పుడు అరవై రెండు అండి,
ఉందా? అరవై రెండు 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 అరవై రెండు
అరవై వేల. సో ఇప్పుడు స్కూటీ అండి, అరవై ఐదు వేలకి అయితే అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ యాక్టివ్ అండి, హోండా యాక్టివా. సో ఆ బైక్ సంబంధించి వేలంపాట జరుగుతుందండి. సో చూసారా, టోకన్లు పట్టుకొని.
లాస్ట్ నెంబర్ రెండు సార్, ఇది హోండా యాక్టివా ఇరవై మూడు మోడల్, ఆర్టీఓ ఇంజిన్ సార్, పేపర్ మాత్రం ఇస్తారు. Offer sir ముప్పై
so next scooty సంబంధించి జరుగుతుందండి వేలంపాట.
యాభై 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 ఐదు యాభై ఐదు ఎంత?
సో యాభై వేల నుంచి స్టార్ట్ అండి,
యాభై ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు ఎంత?
యాభై ఆరు యాభై ఆరు
యాభై ఏడు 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 యాభై ఎనిమిది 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 యాభై తొమ్మిది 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 అరవై యాభై తొమ్మిది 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 లాట్ నెంబర్ రెండు sir, Honda Activa nine three double six vehicle number యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది
యాభై తొమ్మిది అండి, యాభై తొమ్మిది మీద ఉందన్నమాట.
యాభై తొమ్మిది, యాభై తొమ్మిది, యాభై తొమ్మిది, యాభై తొమ్మిది.
సో చూసారండి, ప్రస్తుతానికి అయితే స్కూటీ సంబంధించి వేలంపాట జరుగుతుందండి. సో మీరు ఇక్కడ బైకులు చూడొచ్చండి. ప్రస్తుతానికి అయితే ఈ బైక్ బైక్ ఇది వచ్చి ఫస్ట్ బైక్ అనమాట. ఇది వేలంపాట గెలుచుకున్నారండి. అది వచ్చేసి రెండో బైక్ అనమాట. సో వేలంపాటలో పాడుకున్న బైక్స్ అని ఇక్కడ వచ్చి ఇక్కడ పార్కింగ్ చేస్తారండి. సో ఇక్కడైతే పార్కింగ్ చేస్తారండి. అప్పుడు మూడో బండి వచ్చిందండి. సో ఈ మూడు బండ్లు వేలంపాట అయితే అయిపోయినదండి. ఇది వచ్చేసి అరవై ఐదు వేలు అండి ఈ బైక్.
దయచేసి ఆ రోజు నుంచి పక్కకు రాని మీరు.
సో ఇది వచ్చేసి అరవై ఐదు వేలు పడిందండి. ఇది వచ్చేసి అరవై నాలుగు అరవై ఐదు అనుకుంటా మేబీ.
యాభై ఆరు వేలు
సో ఇంకా ఇన్ని బైక్స్ ఉన్నాయండి.
సార్. ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు ఇదే కదా? ముప్పై ఆరు, ముప్పై ఆరు సార్,
సో చూసారా, ఇంకా ఇన్ని బైక్స్ అయితే ఉన్నాయన్నమాట వేలంపాట కోసం. ఇంకా మంచి మంచి బైక్స్ అయితే ఉన్నాయండి. చూడండి,
ముప్పై ఆరు కూడా సార్. వెహికల్ ఇచ్చేస్తున్నాము.
Honda Shine, Honda Unicorn,
కావాల్సిన ఫైవ్ హండ్రెడ్ పెంచుకోవచ్చు. ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ఒకటోసారి ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు.
so Pulsar, నిజంగా మంచి మంచి బైక్స్ అయితే అన్నీ ఉన్నాయండి.
ముప్పై ఆరు వేలు.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదండి. శ్రీరామ్ ఆటోమాల్ లో బైక్ వేలంపాట జరుగుతుందండి. సో ప్రస్తుతానికి అయితే జరుగుతుంది అనమాట, ఓకేనా. సో చాలా బైక్స్ ఉన్నాయండి. అంటే యూజువల్లీ ఒక థర్టీ థర్టీ జరిగే ఉంటాం, అంటే మామూలుగా టోకన్స్ థర్టీ టోకన్స్ అయితే ఇచ్చేవారండి. సో ఈ రోజు అయితే చాలా మంది అయితే వచ్చారనమాట బైక్ వేలంపాటలో పాల్గొనడానికి, ఓకేనా. సో ప్రస్తుతానికి కూడా ఇంకా జరుగుతుందండి వేలంపాట. సో ఇందులో కొన్ని అయితే కవర్ చేశాను, సో మీకు అయితే చూపిస్తాను, ఓకేనా. సో వేలంపాట ఎలా జరుగుతుంది, సో రూల్స్ కూడా అందులో ఉంటాయండి, ఓకేనా. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, ఓకేనా. సో తర్వాత వీడియో తర్వాత వీడియో చూసుకుందాం, ఓకేనా. సో టుమారో కానీ ఆఫ్టర్ టుమారో కానీ కారు సంబంధించిన ఆప్షన్ కూడా ఉంటుందండి, ఓకేనా. మీకు అప్డేట్ ఇస్తాను. So thank you guys.